జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. మనం అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బుదరాల పంచాయతీ నల్లబిల్లి గ్రామం అనే గ్రామంలో నలభై కుటుంబాలు గిరిజనులు నివసిస్తున్నారు. వీరి గతంలో ఎప్పుడో ఒక ఊట ద్వారా వచ్చే వాటర్ ట్యాంక్ కట్టారు. అది మోటార్ లేకుండా, అంటే కొండల్లోంచి వచ్చే జల నుంచి వాటర్ వస్తుంది. అది ఈ మధ్యకాలంలో సూపు అక్కడక్కడ జాయింట్లు ఊడిపోయి, అలాగే వాటర్ ట్యాంక్ అంతా కింద పాడైపోవడం జరిగింది. నేను ఆ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న మహిళామూర్తులు ఒక కిలోమీటరు దూరం వెళ్ళి బిందె మీద బింది బిందె మీద బింది పెట్టుకొని ఇంత బాగా డౌన్లోకి వెళ్ళి ఆ వాటర్ తెచ్చుకుంటున్నారు. వాళ్ళని చూసి ఏంటి అని అడిగ్గా ఈ ట్యాంక్ కోసం వివరించడం జరిగింది. అప్పుడు దాతల యొక్క సహకారంతో ఆ నలభై కుటుంబాలకి మనం వాటర్ అందించాం. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి హైందవ సైన్యానికి మీ వంతు ఆర్థిక సహాయం అందించండి. మేము ఏదైతే ఆ గ్రామంలో జలప్రసాదం అందించామో ఆ వీడియో కూడా రన్ అవుద్ది. అందరూ చూసి లైక్ చేయండి, హైందవ సైన్యానికి సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. చూశారు కదా, ఎంత లోతులోంచి ఇగో బిందె మీద బింది ఇలా పట్టుకొని నడుస్తున్నారు. ఇది ఎన్ని బాధలు పడుతున్నారో మహిళామూర్తులు చూడండి ఒకసారి. ఆదివాసులు, అడవి తల్లి బిడ్డలు. ఇది
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. ఈ ఆదివాసీ ప్రాంతాల్లో Haindava Sainyam పర్యటన చాలా విస్తారంగా తిరుగుతుంది. ఎక్కడ ప్రజల సమస్యలు తెలుసుకోవటం, వాళ్ళకి ఏమేమి అవసరానికి ఏం కావాలి, ఆ ఊర్లో ఒక గ్రామాలయం, ఒక గ్రామ దేవత లేకపోవడం, రామాలయం లేకపోవటం అని ఇలాంటి విషయాల్లో Haindava Sainyam ఎప్పుడు ముందుకు ఉంటుంది. ఇంటింటి కాషాయ జెండా కార్యక్రమం చేస్తాం. ఎక్కడి నుంచో రాజమండ్రి నుంచి వచ్చారు మన అధ్యక్షులు పెనుగొండ దుర్గాప్రసాద్ గారు. అలాగే నేను ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో వైద్యం చేస్తాను. నేను రాజమండ్రి మండలం నాది, నా పేరు శ్రీను. ఇలాగే మన సాదేవ్ అనేసినేమో కన్నవరం మాకు సహకరిస్తూ ఉంటాడు.
ఈ గ్రామానికి సంబంధించిన కొండబాబు.
ఈ గ్రామానికి సంబంధించిన అబ్బాయి కొండబాబు. అలాగే ఆల్రెడీ ఒక కిలోమీటర్ వచ్చాము, ఇంకో కిలోమీటర్న్నర ఉంటుంది. కొండపైకి ఎక్కుతున్నాం. అక్కడ ఈ మెస్ అడ్డుగా పెట్టినట్టు ఇప్పుడు గురుగారు చెప్పినట్టు ఏ కీటకాలు ఏమి రాకుండా సురక్ష వాటర్గా అక్కడ చేసి ఒక మెస్ పెట్టడం జరుగుతుంది.
జై శ్రీరామ్. రెండు రాష్ట్రాల హైందవ సైన్య అధ్యక్షులు మరి ఊటను అతనే స్వహస్తాలతో మరి గంగమ్మ తల్లిని దర్శించి మరి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఇక్కడ గొట్టం ఎక్కడుందా?
అదే తినేసి.
సురాపానం అంటే తెలియదా? గురువు అయిందా సురాపానం అంటే తెలియదట. ఏంటి గురుగారు?
లోపల వచ్చిందా చూడు,
చూడండి లోపల. చెప్తున్నాను, నువ్వు చదువుకున్నావు కదా ఇంటర్. ఈ వాళ్ళు మనం పెట్టాం. ఈ ట్యాంక్ కట్టి కొన్ని వేలు దొబ్బుతారు రాజకీయ నాయకులు. రేపు వచ్చినప్పుడు ఎలక్షన్కి ఎవరైనా వచ్చినప్పుడు ఏమైనా అడుగుతారు, మాకు నీళ్ళు ఏమండి ఒక సంస్థ వచ్చి ఇచ్చింది Haindava Sainyam. ఏంటి సంస్థ? Haindava Sainyam సంస్థ వచ్చి ఇచ్చింది, మీకు ఓట్లు వేస్తున్నాం అంటున్నారు.
అయిందా?
సరే వాళ్ళు ఇచ్చి ఇచ్చేలేరు కదా,
తిప్పుండా ఇట ఇలా ఇలా కింద తిప్పి ఇలా.
తిప్పు నీ ఇష్టమైన సరిగ్గా తీ వీడు.
ఇటు ఇటు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇది చెప్తున్నాను నీకు.